కొల్లాపూర్లో బీసీ రిజర్వేషన్ల కోసం నిరాహార దీక్ష చేపట్టిన అంశంలో ప్రసంగిస్తున్న బీసీ నేతలు.
మహనీయుల జయంతులు వారి యొక్క ఆశయాలు వ్యాప్తి
దీక్ష సాయంత్రం వరకు ఉంటుంది.
మరి బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు అన్ని రంగాల్లో కూడా అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకుని, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, ఒక విద్యార్థి దశ నుంచి కూడా పేరు పేరున నా హృదయపూర్వక విప్లవాభినందనలు.
ఈ రోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి బీసీ సోదరులందరూ కూడా చాలా
రాజకీయ రంగంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే జై బీసీ వర్ధిల్లాలి. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, బీసీల వర్ధిల్లాలి. మాకంతా బీసీ, జై బీసీ. బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
తాకి తీరుదాం. జై బీసీ. ఇన్నద్దులు బలమన్న బలహీనులమైనం, కానీ ఈ కానించెల్లి బలగమై కదిలి కాడ కాదు, సీద రాజ్యాన్ని ఏలే కాడ మన వాట ఏందో.
బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి,
రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే.
అమలు.
నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో కొల్లాపూర్లో మొట్టమొదటిసారిగా ఈ రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని అమలు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలనే ఉద్దేశంతోన ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఈ ఏదైతే రిలే నిరాహార దీక్షలు చేయాలనేటువంటి లక్ష్యంతోన మొట్టమొదటిసారిగా ఈ రోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో ఈ నిరాహార దీక్ష పెట్టడం జరిగిందని మనం చేస్తూ ఉంటా. మళ్ళీ ఎట్లయితే గతంలో సకల జనుల సమ్మె చేసి ఈ రాష్ట్రంలో సబ్బండ కులాలం అందరం కలిసి తెలంగాణను సాధించుకున్నాం. మళ్ళీ అదేవిధంగా ఈరోజు బీసీ కులాలంతా కలిసి ఈ ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. మళ్ళీ దాన్ని పంపించి చేతులు దులుపుకొని రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా కనీసం దాని మీద ఏం స్పందించకుండా వాళ్ళు కూడా నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహరిస్తున్నారు. అంటే కేంద్రం రాష్ట్రం రెండు కూడా దోబూచులాడుతున్నాయి బీసీలను. అంటే బీసీలు.